శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి డెబ్బై ఆరవ ఆడి కృతిక బ్రహ్మోత్సవాలు నేటి నుండి ఐదు రోజుల పాటు జరుగుతున్న ఆడి కృతిక బ్రహ్మోత్సవాలు. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి డెబ్బై ఆరవ ఆడి కృతిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పూజా కార్యక్రమంలో పాల్గొన్న చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మొదటి రోజు పూజా కార్యక్రమంలో భాగంగా అక్కగార్లు గణపతి పూజ హోమం కార్యక్రమంలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని పాల్గొన్నారు. తిరు- తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఊట్లవారిపల్లి సమీపంలో ఆనందగిరిపై వెలసిన శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి డెబ్బై ఆరవ ఆడి కృతిక బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. అందులో భాగంగా మొదటి రోజు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని పూజా కార్యక్రమంలో అక్కగార్ల పూజ, గణపతి పూజ, హోమ హోమం కార్యక్రమంలో పాల్గొన్నారు. నూతన ఆలయ కమిటీ చైర్మన్ సభ్యుల ఆధ్వర్యంలో ఆలయ అధికారులు పూర్ణ కుంభంతో ఎమ్మెల్యే పులివర్తి నానికి ఘన స్వాగతం పలికారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల పేరు మీదుగా అర్చన చేయించారు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని, నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని భగవంతుని వేడుకుంటున్నానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పులివర్తి నాని తెలియజేశారు.